ఓం నమ శివాయ ఛానల్కు స్వాగతం అండి. అందరికీ నమస్కారం అండి. ఈరోజు ఈ వీడియోలో మనం కుంభరాశి వారి యొక్క జాతకం గురించి తెలుసుకుందాం. వీరి జీవితానికి సంబంధించినటువంటి ప్రధానమైన అంశాలు ఏంటి, అలాగే రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం నవంబర్ ఇరవై రెండవ తారీఖు శనివారం రోజున వీరి యొక్క దినఫలాల ప్రకారం ఏ విధంగా ఉన్నాయి, ఈ రోజు లైఫ్ టర్నింగ్ పాయింట్ రాబోతుంది, అది ఏంటి, పూర్తి అంశాలన్నీ కూడా ఈ రోజు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్లే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏమిటంటే, ఇదివరకు మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే కనుక సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ ఆల్ ప్లేట్స్ను క్లిక్ చేయండి. శ్రీ పోలేరమ్మ తల్లి ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్పబడును. భార్యాభర్తల సమస్యలు, సంతాన సమస్యలు, ప్రేమ సమస్యలు, తోటి కోడళ్ళ సమస్యలు, అన్నదమ్ముల సమస్యలు, నమ్మిన వ్యక్తి మోసం చేసుట, విద్య, ఉద్యోగం, విదేశీ, ఇంకా మరెన్నో సమస్యలు స్త్రీ పురుష వశీకరణ చేయబడును. గురూజీ గారు చెప్పింది చెప్పినట్లుగా జరుగుతుందండి. నమ్మకంతో ఒక్కసారి కాల్ చేయండి. గురూజీ గారి phone number six three zero two six three zero eight two three. అన్ని విషయాలు ఫోటో చూసి ఫోన్లో ద్వారా స్వయంగా చెప్పబడును. నమ్మకంతో గురూజీ గారికి కాల్ చేయండి. మీ సమస్యలన్నిటికీ పరిష్కారాన్ని కనుగొనండి. అప్పుడే మేము అప్లోడ్ చేసే ప్రతి ఒక్క వీడియో నోటిఫికేషన్ అనేది మీకు వస్తూ ఉంటుంది. నోటిఫికేషన్ రాగానే వీడియోను ఓపెన్ చేసి మీ రాశి గురించి, మీ జాతకం గురించి తెలుసుకోండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్లో ఈ రాశి వారు ఎవరైనా ఉంటే వారికి కూడా షేర్ చేయండి. వారు కూడా వాళ్ళ రాశి ఫలాల గురించి, వాళ్ళ జాతకం గురించి తెలుసుకుంటారు. సో ఇక ఏమాత్రం లేట్ చేయకుండా వీడియోలో వివరాల్లోకి వెళ్తే కనుక కుంభరాశి అనేది రాశి చక్రంలో పదకొండవ రాశి. ధనిష్ట మూడు నాలుగు పాదాలు, శతభిషం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, పూర్వాషాఢ ఒకటి రెండు మూడు నాలుగు పాదాల్లో జన్మించిన వ్యక్తులు కుంభరాశి కిందికి వస్తారు. ఈ రాశికి అధిపతి శని. ముందుగా వీరి యొక్క వ్యక్తిత్వాన్ని మనం గమనిస్తే గనక కుంభరాశి వారు చాలా మంచి వ్యక్తిత్వాన్ని కలిగి ఉంటారు. బంధాలకి అనుబంధాలకి చాలా ప్రాధాన్యతను ఇస్తారు. అలాగే మేలు చేసిన వ్యక్తులను ఎప్పటికీ మర్చిపోకుండా గుర్తు పెట్టుకుంటూ ఉంటారు. కొత్త వ్యక్తులు ఎవరు పరిచయమైనా కానీ పాత స్నేహితులను కానీ బంధాలను కానీ అస్సలు విడిచిపెట్టరు. క్రమశిక్షణతో నూతన విజయాల కోసం నిరంతరం ప్రయత్నం చేస్తూ ఉంటారు. కానీ కొన్ని సందర్భాలలో క్రమశిక్షణ నిలవని పరిస్థితులు కూడా వీరికి ఎదురవుతాయి. కార్యరంగంలో దూకుడుగా వ్యవహరిస్తారు. అయితే ముఖ్యంగా విషయంలోకి వస్తే గనక రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం నవంబర్ ఇరవై రెండవ తారీఖు శనివారం రోజున వీరి యొక్క దినఫలాల ప్రకారం కుంభరాశి వారికి చూస్తే గనక ఉదయం మీరు లేచి సమయానికి గాలి తేమగా కనిపిస్తుంది. ఇప్పటి వరకు ఎప్పుడూ లేనట్లుగా ఒక ప్రశాంతమైన ఉత్సాహం మీలో ఉంటుంది. కాఫీ కప్పు పట్టుకొని కిటికీ దగ్గర కూర్చొని బయటకు చూస్తూ ఉంటే సూర్యుడు తేలికగా చిమ్మించిన కాంతి మీ ముఖంపై పడుతుంది. అది ఒక ప్రశాంతం. ఇవాళ నీ రోజు అని నీ మనసులో పాత ఆలోచనలు ఒక్కొక్కటిగా చిగురించుతాయి. కొత్త ప్లాన్, కొత్త ఆరంభాలు, కొత్త అవకాశాల గురించి మీరు తలుచుకుంటారు. ఇదే టర్నింగ్ పాయింట్ యొక్క మొదటి సంకేతం. ఇక కెరియర్ విషయంలో పెద్ద అవకాశం అయితే మీకు రాబోతుంది. మధ్యాహ్నం పన్నెండు నలభై ఐదు నిమిషాల తర్వాత నుండి ఒకటి పది నిమిషాల మధ్యలో మీ ఫోన్లో ఒక కాల్ రావటం కానీ, ఒక మెసేజ్ రావటం కానీ, ఒక మెయిల్ రావటం కానీ, లేదా ఒక ఆకస్మిక సమాచారం రావటం కానీ జరుగుతుంది. దీనివల్ల మీ యొక్క కెరియర్లో ఒక విప్లవాత్మకమైన మార్పు వస్తుంది. మీరు ఉద్యోగం చేస్తున్న వారైతే గనక మీ బాస్ మిమ్మల్ని పిలిచి ఒక నూతన ప్రాజెక్టుని లేదా హయ్యర్ రోల్ కానీ మీకు ఇవ్వచ్చు. ఇది మొదట ఓ నాకా అని ఆశ్చర్యంగా అనిపిస్తుంది. కానీ ఇది మీ యొక్క ఎదుగుదల దిశలో తొలి అడుగు అవుతుంది. ఉద్యోగం చేస్తున్న వారికి ఈరోజు మీరు ఎప్పటి నుండో ఎదురు చూస్తున్నటువంటి మెసేజ్, మెయిల్ వచ్చి ఏదో ఒక చిన్న ఇంటర్వ్యూస్కి వెళ్ళాల్సి ఇప్పుడు సెలెక్ట్ అవుతారు అనే వార్త రావచ్చు. బిజినెస్ చేసే వారికి పాత డీల్ విఫలమై ఈరోజు ఒక కొత్త వ్యక్తి మీకు పరిచయం అవుతారు. అతనితో కలిసే సంభాషణ మీకు అభివృద్ధికి ద్వారం. చిన్న పెట్టుబడి పెట్టిన దీని ఫలితం చాలా పెద్దది అవుతుంది. ఇక ప్రేమలో ఉన్న వారికి న్యూ టర్న్ కనిపిస్తుంది. ఇక కుంభరాశి వారికి ఈరోజు ప్రేమ విషయంలో కూడా మలుపు దినం అని చెప్పుకోవాలి. మీరు ఎవరైనా సరే పాత రోజుల్లో ప్రేమాభిమానాలకు సంబంధించినటువంటిది మంచిగా ఉంటుంది. ఇక ఈరోజు అనేది మీకు ఉద్యోగం ఒక సలహా, ఒక ఇన్ఫర్మేషన్గా ఉంటుంది. ఇక చిన్న బిజినెస్ ప్రారంభించడం, ఒక అనారోగ్యం మరియు ఆకస్మిక స్థితిని గమనిస్తే ఈరోజు మనస్సు చాలా ఉత్సాహంగా ఉంటుంది. కానీ కొంచెం ఓవర్ థింక్ ఉంటుంది. ఇది కుంభరాశి వారికి సహజం. మీరు ఆలోచనాత్మకత కాబట్టి ఈరోజు ఆలోచనలు మిమ్మల్ని ప్రేరణ వైపు నడిపిస్తాయి, ఆందోళన వైపు కాదు అనే విషయాన్ని గమనించాలి. ఒక గ్లాసుడు నిమ్మరసం తాగండి. కొద్దిగా సంగీతం విని మైండ్ రిలే రికాల్స్ చేసుకోండి. సాయంత్రం పూట గాలి తగిలే చోట ఉన్న చిన్న వాక్ చేస్తే శరీరం ఫ్రెష్గా అవుతుంది. ఈ రోజు అనేది మీ లైఫ్ టర్నింగ్ పాయింట్ తిరగబోతుంది. చాలా మంచిగా ఉంటుంది. ఈరోజు మీరు సాయంత్రం లక్ష్మీదేవికి దీపం వెలిగిస్తే మీకు సంపద, శాంతి, సంతోషం చేకూరుతాయి. ఒక గులాబీ పువ్వు కానీ లేదా ఒక చామంతి పువ్వు కానీ పూజ చేసే ఆధ్యాత్మిక శక్తి మీ చుట్టూ పరిభ్రమిస్తుంది. అలాగే ఈరోజు సెవెన్ థర్టీ సిక్స్ నుంచి సెవెన్ థర్టీ వరకు మీ ఆలోచన ప్రేరణ కలుగుతుంది. మధ్యాహ్నం పన్నెండు గంటల నలభై ఐదు నిమిషాల నుండి ఒక గంట పది నిమిషాల వరకు ఇది లైఫ్ టర్నింగ్ పాయింట్ సమయం. సాయంత్రం ఐదు ముప్పై నిమిషాల నుండి ఏడు గంటల వరకు శుభవార్తలు వస్తాయి. కొత్త పరిచయాలు పెరుగుతాయి. రాత్రి తొమ్మిది గంటల తర్వాత మీకు ఆధ్యాత్మికత, శాంతి, తృప్తి మీరు పొందుకుంటారు. ఈరోజు ఓం నమ శివాయ అనే పంచాక్షరి మంత్రాన్ని పదకొండు సార్లు జపించండి. సో చూసారు కదండి, ఈ వీడియో కనుక నచ్చినట్టయితే ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోల కోసం మా ఛానల్ త్వరగా సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.